వెండితెర వెలుగులు ఆనాటి అపురూప చిత్రాలు, చిత్ర విశేషాలు మనం తెలుసుకుందాము. దేవత చిత్రం. దేవత 1941లో బిఎన్ రెడ్డి వాహిని పిక్చర్స్ పతాకంపై తీసిన మూడవ చిత్రం. సాహసోపేతమైన కథాంశంతో నిర్మించిన ఈ చిత్రం మంచి ఫలితాలను ఇవ్వటంతో అదే దేవత ఎన్టీఆర్ సావిత్రి పేరుతో 1965లో పద్మనాభం నిర్మాతగా, 1982లో రామానాయుడు, శోభన్ బాబు, జయప్రద, శ్రీదేవిలతో ఈ చిత్రాలను నిర్మించారు. తారాగణం: చిత్తూరు నాగయ్య. చిత్తూరు నాగయ్య ప్రసిద్ధ తెలుగు సినిమా నటుడు, సంగీతకర్త, గాయకుడు, దర్శకుడు, నిర్మాత. అతను ధరించిన పోతన, త్యాగయ్య, వేమన, రామదాసు వంటి అనేక పాత్రలు బహుళ ప్రజాదరణ పొందాయి. దక్షిణ భారతదేశంలో పద్మశ్రీ పురస్కారం పొందిన తొలి నటుడు. కుమారి అసలు పేరు మద్దెల నగర రాజకుమారి. అలనాటి ప్రముఖ తెలుగు చలనచిత్ర నటీమణి. ఈవిడ కుమారిగా పేరు తెచ్చుకున్నారు. తెలుగు చలనచిత్రాలలో ఒకే నటుడు రెండు పాత్రలను పోషించే విధానం సతీ సులోచన 1935తో ప్రారంభమైంది. ఆ చిత్రంలో మునిపల్లె సుబ్బయ్యగా ప్రఖ్యాతి పొందిన వివి సుబ్బారావు రావణుడు, ఇంద్రజిత్ పాత్రలను పోషించి ప్రేక్షకులను ఆకట్టుకున్నారు. ఇక నటీమణుల్లో ద్విపాత్రాభినయం చేసిన తొలి నటి కుమారి. నగ రాజకుమారి, రాజకుమారి, కుమారి ఇలా మూడు పేర్లతో గుర్తింపు తెచ్చుకున్న నటి ఆమె. తక్కువ చిత్రాలలో నటించినప్పటికీ తన నటనతో ఎంతో మంది ప్రేక్షకులను ఆకట్టుకున్నారు. బెజవాడ రాజారత్నం తెలుగు సినిమా నటి, తొలి నేపథ్య గాయని. బెజవాడ రాజారత్నం 1921వ సంవత్సరంలో తెనాలి పట్టణంలో జన్మించారు. ఈమె పాటలు పాడటమే కాకుండా పలు చిత్రాలలో కూడా నటించారు. సిహెచ్ నారాయణరావు పూర్తి పేరు చదలవాడ నారాయణరావు. 1940 నుంచి 50 దాకా ఓ దశాబ్ద కాలం పాటు తెలుగు సినిమా రంగంలో ఓ వెలుగు వెలిగిన సినిమా నటుడు. చిత్తూరు నాగయ్య, వేమూరి గగ్గయ్య, కన్నంబ, ఋష్యేంద్రమణి, సురభి బాలసరస్వతి వంటి కళాకారులు సినిమా రంగంలో ప్రవేశించక ముందు నాటక రంగాన్ని పరిపుష్టం చేసిన వారే. అందుకు భిన్నంగా ఎలాంటి నాటక అనుభవం లేకుండా సినీ రంగంలోకి ప్రవేశించి స్వయం కృషితో నటుడుగా పేరు తెచ్చుకున్న వ్యక్తి సిహెచ్ నారాయణరావు. వాహిని వారు భక్తి రసాత్మకమైన చిత్రం భక్తపోతనను విడుదల చేశారు. అందులో 2-3 సార్లు శ్రీరాముడుగా ప్రత్యక్షమవుతారు.
టంగుటూరి సూర్యకుమారి అలనాటి తెలుగు సినిమా నటి, ప్రసిద్ధ గాయకురాలు. ముదిగొండ లింగమూర్తి తెనాలి ప్రాంతం నుండి వచ్చిన పాతతరానికి చెందిన నటుడు. హాస్యం, క్రౌర్యం, శోకం లాంటి అన్ని పాత్రలలో రాణించిన అద్భుతమైన సహాయ నటుడు. ప్రతి విషయాన్ని తర్కం, స్వభావం, శాస్త్రాలతో రంగరించి విపులీకరించే లింగమూర్తి గారు చివరి దశలో సన్యాసం తీసుకున్నారు. మాస్టర్ అశ్వత్థామ. అశ్వత్థామ సంగీత దర్శకుడు. ఇతడు 50 పైగా సినిమాలకు సంగీత దర్శకత్వం వహించాడు. ఇతడు బిఎన్ రెడ్డి దర్శకత్వంలో వచ్చిన దేవత చిత్రంలో బాలనటుడుగా చిత్రరంగ ప్రవేశం చేశారు. భాగ్యలక్ష్మి, త్యాగయ్య సినిమాలలో చిన్న పాత్రలను ధరించారు. తరువాత సంగీత దర్శకత్వ శాఖలో సహాయకుడిగా పనిచేసి సంగీత దర్శకుడిగా ఎదిగారు. పాత్రలు, పాత్రధారులు. పాటలు. ఇతర విశేషాలు.